మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV. తెలంగాణలో ఇంటర్మీడియట్ ఇక రద్దు. ఇక నుంచి ఇంటర్మీడియట్ ఉండదు. వచ్చే విద్యా సంవత్సరం నుంచి ఇంటర్మీడియట్ని రద్దు చేయాలని ప్రభుత్వం ఆలోచనకు వచ్చినట్టుగా తెలుస్తోంది. ఇది అమల్లోకి వచ్చే అవకాశం కూడా స్పష్టంగా కనిపిస్తోంది. Sub committee, cabinet sub committee కూడా ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తోంది. ఈ వార్త వింటే విద్యార్థుల తల్లిదండ్రులకు సంతోషం కలుగుతోంది. కార్పొరేట్ కాలేజీల యాజమాన్యాలకు మాత్రం గుండె గుబేలు అంటోంది. ఎందుకంటే కాలేజీలకు లింకుగా స్కూలు పెట్టి 1వ తరగతి నుంచే, లేకపోతే ఇంకా చెప్పాలంటే నర్సరీ నుంచే ఐఐటి, జేఈ అని చెప్పేసి డప్పా కొట్టి డబ్బులు వసూలు చేసుకుంటున్నారు, దోచుకుంటున్నారు చాలా కార్పొరేట్ కాలేజీలు. ఇంటర్మీడియట్ వ్యాపారం మన తెలుగు రాష్ట్రాల్లో మామూలుగా లేదు, మామూలుగా లేదు. మినిమం 1,50,000 రూపాయల ఫీజు, మినిమం 1,50,000 రూపాయల ఫీజు. గొర్రెలు దోలినట్టు హాస్టల్లో దోలి పిల్లల్ని పిసిరి పిండి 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 చదివించి ర్యాంకుల కోసం, ఆ ర్యాంకుల ఆధారంగా వచ్చే సంవత్సరం అడ్మిషన్లు పెంచుకోవడం కోసం కోట్లు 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 సంపాదిస్తున్నాయి కొన్ని కార్పొరేట్ కాలేజీలు. అన్ని కాలేజీలు కాదు, కొన్ని కార్పొరేట్ కాలేజీలు. ఇప్పుడు ఆ కార్పొరేట్ కాలేజీలు అన్నిటికీ చావు దెబ్బలా కనిపిస్తుంది ఇంటర్మీడియట్ బోర్డు రద్దు ప్రకటన. ఒకవేళ తెలంగాణ ప్రభుత్వం ఈ ప్రకటన ఇలాగే ముందుకు తీసుకుపోతున్న నమ్మకం అయితే విద్యార్థుల తల్లిదండ్రుల్లో కనిపిస్తుంది. కానీ ఈ ప్రకటన వెళ్తే తెలుగు రాష్ట్రాల నుంచి, తెలంగాణ నుంచి చాలా ఇంటర్మీడియట్ కార్పొరేట్ కాలేజీలు దుకాణం మూసుకోవాల్సిన పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పటికే ఇంటర్మీడియట్ని రద్దు చేయాలంటూ ఇప్పటికే కేంద్రం అన్ని రాష్ట్రాలపైన ఒత్తిడి చేస్తుంది. తెలంగాణతో పాటు 7 రాష్ట్రాల్లో మాత్రమే ఇంటర్మీడియట్ కొనసాగుతుంది. మిగతా రాష్ట్రాలన్నింటిలో, బీజేపీ పాలిత రాష్ట్రాలు కావచ్చు, ఇతర రాష్ట్రాల్లో ఇంటర్మీడియట్ని, స్కూల్ ఎడ్యుకేషన్ని కలిపేశారు. ఇంటర్మీడియట్ రద్దు చేయడం వల్ల పిల్లలకు కలిగే ప్రయోజనం, ముఖ్యంగా ప్రభుత్వానికి ఆర్థిక భారం తగ్గుతుంది, పిల్లలకి కొంత స్వతంత్రం పెరుగుతుంది, స్ట్రెస్ తగ్గుతుంది. ఎక్కువ మంది ఆత్మహత్యలు చూడాలి. విద్యార్థులు మన తెలుగు రాష్ట్రాల్లో ఏ క్లాస్ విద్యార్థులు ఎక్కువగా ఆత్మహత్యలకు పాల్పడుతున్నారంటే ఇంటర్మీడియట్ చదివే పిల్లలే ఎక్కువగా ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. ఎందుకంటే అది సెన్సిటివ్. ఆ ఏజ్లో నిర్ణయాలు చాలా వేగంగా తీసుకుంటారు, భయపడతారు. ఆ వయసు అటువంటిది. ఆ టైంలో సూసైడ్స్, ఎడ్యుకేషన్ ఒత్తిడి తట్టుకోలేక, కాలేజీల్లో ఒత్తిడి తట్టుకోలేక కాలేజీ బిల్డింగ్ల మీద నుంచి దూకుతున్న వార్తల్ని మేము ఇస్తున్నాం, మీరు చూస్తూనే ఉన్నారు. కానీ ఇప్పుడు ఈ ఇంటర్మీడియట్ ప్లస్ 10+2 విధానాన్ని తీసుకొస్తే కనుక ఖచ్చితంగా చాలామంది విద్యార్థులు మెంటల్గా ఫ్రీ అవుతారు. వాడికి ఏం కావాలనో చూజ్ చేసుకుంటాడు, ఉన్న స్కూల్లోనే చదువుతాడు, వారికి కొంత ప్రశాంత వాతావరణం ఉంటుంది. ఎందుకంటే స్కూల్ నుంచి కాలేజీకి వెళ్ళిన తర్వాత అదొక పెద్ద భూతంలా కనిపిస్తుంది. ఆ ఇంటర్మీడియట్ రెండేళ్ళే ఉంటుంది. అది ఆ రెండేళ్ళే పెద్ద సమస్యగా కనిపిస్తుంది. దాన్ని కొంచెం సరళీకృతం చేసినట్టు అవుతుంది ఇంటర్మీడియట్ బోర్డు రద్దు చేయడం వల్ల. ముఖ్యంగా కాలేజీలకి నష్టం. అయితే ఇప్పటిదాకున్న అసలు రద్దు చేయడం వల్ల ప్రభుత్వం తీసుకొస్తున్న మార్పు ఏంటి, ఏం మార్పు తీసుకొస్తుంది, ఏం పాలసీ అంటే నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలో, నేషనల్ ఎడ్యుకేషనల్ పాలసీ ప్రకారం ఇప్పటిదాకా మన దగ్గర ఎలా ఉందంటే 5+2+3+2 విధానం ఉంది. ఇందులో ఈ 5+2+3 విధానంలో ఏంటంటే 5th వరకు ప్రీ ప్రైమరీ, ఒకటి 5వ తరగతి వరకు, 5 ఏళ్ళ వరకు ప్రీ ప్రైమరీ స్కూల్ 5వ తరగతి వరకు ఉంటుంది. ఆడికించి 7th క్లాస్లో అప్పర్ ప్రైమరీ స్కూల్ ఎగ్జామ్ నడిచింది. 7th క్లాస్లో మళ్ళీ బోర్డు ఎగ్జామ్ ఉండేది కదా, మనం కూడా రాసినాం, నేను కూడా రాసినాం. ఇది అప్పర్ ప్రైమరీ స్కూల్ విధానం ఉంటుంది. 7th నుంచి మళ్ళీ 8th, 9th, 10th వచ్చేసిన తర్వాత ఎస్ఎస్సి ఉండేది. ఆ తర్వాత ప్లస్ ఇంటర్మీడియట్ ఉండేది. First inter first year, inter second year. ఇది ఇప్పటిదాకా స్కూల్ ఎడ్యుకేషన్ విధానం తెలంగాణలో ఉంది. ఇప్పుడు కొత్తగా వచ్చే విధానంతో, ఇప్పుడు కొత్తగా వచ్చే పద్ధతిలో ఏం జరుగుతుందంటే 5+3+3+4 ఈ విధానాన్ని తీసుకొస్తున్నారు. ఇప్పుడు తీసుకొచ్చేది ఏంటంటే ఈ స్కూల్ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఈసారి ఈ పాలసీ ఎట్లా ఉంటుందంటే 5+3+3+4. ఈ 5+3+లో చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఇప్పటిదాకా మన పిల్లల్ని ఈ స్కూల్లో జాయిన్ చేయడానికి చాలా చాలా ఉండేది, చిన్నపిల్లల్ని తీసుకుపోయి స్కూల్లో జాయిన్ చేయడం. అయితే ఈ 5 ఇయర్స్లో మొదటి 5 అంటే మీకు అర్థమై ఉంటుంది ఆల్రెడీ 5 ఇయర్స్. మొదటి 5 ఇయర్స్లో ఏమేమి చెప్తారంటే అంగన్వాడీ ఉంటుంది, 3 ఏళ్ళు ప్రీ స్కూల్ ఉంటుంది. అంగన్వాడీ అంటే పిల్లలకి ఫుడ్, నాణ్యమైన ఫుడ్ని కూడా అంగన్వాడీ కూడా ఇందులో తీసుకొస్తున్నారు. అంగన్వాడీ ఉంటుంది, ప్రీ స్కూల్ ఉంటుంది. అంటే 1వ తరగతికి ముందు ఎల్కేజీ, యూకేజీ ఉన్నాయి కదా, ఇవన్నీ అంటే ఎల్కేజీకి ముందు నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ, ఇలా ప్రీ స్కూల్ ఒక 3 ఏళ్ళు ఉంటుంది. ఫస్ట్ క్లాస్ ఉంటుంది, సెకండ్ క్లాస్ ఉంటుంది. ఈ ఐదేళ్లలో ఏముంటుంది? అంగన్వాడీ ఉంటుంది, ప్రీ స్కూల్ ఒక 3 ఏళ్ళు ఉంటుంది, ప్లస్ 1వ తరగతి, 2వ తరగతి ఉంటుంది. ఈ మూడు కలిపితే ఈ మొదటి 5 ఇయర్స్ అవుతుంది. ఈ మూడు కలిపితే మొదటి 5 ఇయర్స్ అవుతుంది. దీంతో 5+3+ సెకండ్ ఇయర్కి వచ్చేసరికి ఏం జరుగుతుంది అంటే మళ్ళీ ఈ మొదటి 5 ఇయర్స్ అయిపోయిన తర్వాత 3 ఏళ్లలో 3వ తరగతి, 4వ తరగతి, 5వ తరగతి, ఈ మూడు కలిపి నెక్స్ట్ 3 ఇయర్స్ అవుతుంది. 5లో చూసాం మనం మొదటి 5 ఇయర్స్, తర్వాత నెక్స్ట్ 3 ఇయర్స్, ఆ తర్వాత మళ్ళీ 3 ఇయర్స్ వస్తుంది. ఈ 3 ఇయర్స్లో ఈ తర్వాత నెక్స్ట్ 3 ఇయర్స్లో 6, 7, 8, 8th class వరకు ఈ 3 క్లాసుల్ని నెక్స్ట్ 3 ఇయర్స్ కింద వస్తారు. ఈ మూడింటిని అప్పర్ ప్రైమరీ స్కూల్ కింద తీసుకొస్తారు. ఆ తర్వాత వచ్చే 4లో ఏమో వస్తుందంటే 9th, 10th, 11th, 12th.
అర్థమైందా? ఫస్ట్ 5 ఇయర్స్లో అంగన్వాడీ, ప్రీ ప్రైమరీ స్కూలు, అంటే అంగన్వాడీలో 1 ఇయరు, ప్రీ ప్రైమరీ స్కూల్ ఒక 3 ఏళ్ళు, 1వ తరగతి, 2వ తరగతి మొదటి 5 ఇయర్స్లో మొత్తం నాలుగు భాగాలుగా విడగొట్టారు స్కూల్ ఎడ్యుకేషన్ సిస్టమ్ని. మొదటి 5 ఇయర్స్లో అంగన్వాడీ, ప్రీ ప్రైమరీ స్కూలు, 1వ తరగతి, 2వ తరగతి, ఈ మొత్తం కలిపి మొదటి 5 ఏళ్లలో పూర్తి చేస్తారు. ఆ తర్వాత 3 ఏళ్లలో, నెక్స్ట్ 3 ఏళ్లలో ఏం చేస్తారంటే 3, 4, 5వ తరగతి ప్రీ ప్రైమరీ స్కూల్ కిందకి తీసుకొస్తారు. ఆ తర్వాత ఆ ప్రీ ప్రైమరీ స్కూల్ తర్వాత మళ్ళీ 3 ఏళ్ళు వస్తుందంటే 6వ తరగతి, 7వ తరగతి, 8వ తరగతి, 6, 7, 8వ తరగతి. ఆ తర్వాత మళ్ళా సెకండరీ ఎడ్యుకేషన్ అయిపోతే అక్కడ ఆ తర్వాత అప్పర్ ప్రైమరీ అయిపోతుంది. అక్కడికి అప్పర్ ప్రైమరీ అయిపోయిన తర్వాత సెకండరీ ఎడ్యుకేషన్కి మళ్ళీ 4 ఏళ్ళు తీసుకొస్తారు. అది 9th, 10th, 11th, 12th. ఒక పిల్లగాడు ఒక గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ అయిందంటే, మన పిల్లలు ఇక్కడ నుంచి ఒక గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ అయిందంటే ఒకటి ఆడ ఫర్ ఎగ్జాంపుల్ అనుకోండి, నర్సరీలో జాయిన్ అయింది అనుకోండి. నర్సరీలో జాయిన్ అయితే నర్సరీ నుంచి ఇంటర్ అంటే 10 + 12 వరకు, +12 ఇంటర్ అన్నారు ఇక్కడిగా, +12 వరకు, ఇక్కడ వరకు ఒకటే స్కూల్లో చదువుకోవచ్చు. నర్సరీ నుంచి +12 వరకు ఒకటే స్కూల్లో ఇక విద్య ఉంటుంది. దీనివల్ల చాలా ప్రయోజనాలు ఉంటాయి. వాడు ఒక పిల్లగాన్ని మనం స్కూల్లో, మన బిడ్డను ఒక స్కూల్లో జాయిన్ అయితే ఆ చిన్నప్పటి నుంచి అక్కడే ఉంటాడు కాబట్టి ఆ స్కూల్ వాతావరణము, ఆ స్కూల్లో చదువు చెప్పే విధానము, ఆ స్కూల్లో ఉండే సౌకర్యాలు, ఆ స్కూల్లో చదువుకున్న తన తోటి క్లాస్మేట్స్, ముఖ్యంగా 10th అయిపోగానే ఇంటర్ కాలేజీలోకి వెళ్తాం. చాలా కార్పొరేట్ కాలేజీలు ఉన్నాయి, వాళ్ళ పేర్లు ఇక్కడ నేను చెప్పదలుచుకోలేదు. వెళ్ళిపోతే డిఫరెంట్ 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 కాలేజీల నుంచి వస్తారు. ఎంత దొంగతనం వ్యవహారం ఉందంటే ఇలా ర్యాంకుల కోసం బాగా చదివిన వాళ్ళని ఒక క్లాస్ రూమ్లో, మోస్తరుగా చదివే వాళ్ళని ఇంకొక క్లాస్ రూమ్లో, చదువు రాని వాళ్ళని అంటే కొంచెం వెనకబడి చదువులో అర్థం చేసుకోలేని వాళ్ళు ఇంకో క్లాస్ రూమ్లో, ఇట్లా మనుషుల్ని విడదీసే వాళ్ళు ఇంటర్ కాలేజ్లో. ఇప్పుడున్న కార్పొరేట్ ఇంటర్ విద్యలో ఇది స్పష్టంగా కనిపిస్తుంది. కొందరినైతే ర్యాంకుల కోసం తీసుకెళ్ళి సపరేట్గా వేరే క్యాంపస్లో పెట్టి వాళ్ళు పొద్దు నైట్ అంతా చదివిస్తారు, వాళ్ళే ర్యాంకర్స్ కింద రావాలి. ఎందుకంటే 1 1 1 2 2 2 3 3 3 4 4 4 ఇది వస్తేనే అడ్మిషన్లు వస్తాయి. టీవీలో యాడ్స్ వస్తే అడ్మిషన్స్ వస్తాయి కాబట్టి రుద్దే వాళ్ళు వాళ్ళని. వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి, ఆంధ్రప్రదేశ్ నుంచి కావచ్చు, తెలంగాణ నుంచి కావచ్చు, కర్ణాటక నుంచి కావచ్చు, ఇంటర్మీడియట్కి వచ్చేసరికి డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి వస్తుంది. ఇక్కడ పోయిన వాడు ఆ సిస్టమ్ని అర్థం చేసుకొని అందులో అడ్జస్ట్ అయ్యి చదివేసరికి గాయపోయేది. ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఈ 5+3+3లో 5+3+3+4లో ఏం జరుగుతుందంటే 1వ తరగతి నుంచి ఇంటర్ సెకండ్ +2 వరకు అదే స్కూల్లో ఉంటాడు, అదే వాతావరణంలో చదువుకుంటాడు. కాబట్టి చదువు మీద కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది, భయం ఉండదు, ఆందోళన ఉండదు. ఏదైనా సమస్య వస్తే స్నేహితులతోనో టీచర్లతోనో ఈజీగా చెప్పుకుంటారు. ఇంకోటి ఏంటంటే ఒత్తిడి ఉండదు, ఇట్లా స్ట్రెస్ చేసి పిండే ఒత్తిడి ఉండదు. మూడో పాయింట్ ఏంటంటే లక్షల లక్షల ఫీజులు కట్టాల్సిన ప్రమాదం ఉండదు. లక్షల లక్షల ఫీజులు కట్టిన ప్రమాదం ఉండదు. తల్లిదండ్రులకైతే నిజంగా శుభవార్త. సో మొత్తానికి తెలంగాణ ప్రభుత్వం నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ ప్రకారం వచ్చే 2025 నుంచే ఇంటర్మీడియట్ బోర్డుని పూర్తిగా రద్దు చేసి దాని కింద ఒక ఇప్పుడు స్కూల్ ఎడ్యుకేషన్ సిస్టంలో ఒక 600 కాలేజీలు ఉన్నాయి, ఇంటర్మీడియట్ బోర్డు కింద ఒక 420 కాలేజీలు ఉన్నాయి తెలంగాణలో. వీటన్నింటినీ ఏది గవర్నమెంట్ కాలేజీలు, వీటన్నింటినీ ఈ 420 కాలేజీలు తీసుకొచ్చి ఇవాళ స్కూల్ ఎడ్యుకేషన్లో కలిపే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇది నిజంగా తల్లిదండ్రులకి చాలా చక్కటి వార్త. కార్పొరేట్ కాలేజీలకు మాత్రం కడుపు మంట, ఇది గ్యారంటీ. చూద్దాం గవర్నమెంట్ 2025 నుంచి ఈ పాలసీని ఇంకా ఎంత షార్ప్ చేస్తుందో. చూస్తూనే ఉండండి sumantv. ఈ పాలసీ పైన మీ కామెంట్స్ కంపల్సరీ రాయండి. మీ కామెంట్స్ పైన నేను మరో వీడియో చేస్తాను.